ఓకే.
కానివ్వండి.
అందరికీ నమస్కారం. DJR ట్రస్ట్ మేము పెట్టినప్పటి నుంచి ప్రతిరోజు అందరికీ సహాయపడాలి అనే ఉద్దేశంతో కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మేము ఈ మధ్యకాలంలో నోటీస్ చేసింది ఏంటంటే, చాలామంది పేదలు కానీ చాలామంది వరకు వాళ్ళ పిల్లల్ని సెకండరీ ఎడ్యుకేషన్ చదివించలేకపోతున్నారు. ప్రైమరీ ఫినిష్ అయినా వాళ్ళు సెకండరీకి పంపించకుండా ఆపిచ్చేయడం ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. దానివల్ల మేము ఇవాళ ఒక కొత్త ఆలోచనతో 6వ తరగతి నుంచి 10th వరకు పిల్లల సెకండరీ ఎడ్యుకేషన్ అప్పుడు మెరిట్ బేస్డ్ ఉన్న స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ ఇవ్వాలని ఆలోచనతో ఉన్నాం. దానికోసం
రేపు మేము హర్షిని కాలేజ్లో టెస్ట్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం, merit based. So fifth class students ఎవరైనా వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు, ఎవరికైతే వాళ్ళకి ఎడ్యుకేషన్లో ఫర్దర్ సపోర్ట్ కావాలి అనుకుంటున్నారో. అండ్ ఆ మెరిట్ బేస్డ్లో మేము 50 స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి ఎవరైతే టాప్ చేశారో వాళ్ళకి సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు మొత్తం ఎడ్యుకేషన్ మేమే చూసుకుంటాం.
వాళ్ళ ఎడ్యుకేషన్ స్కూల్ ఫీజు కానీ, వాళ్ళ యూనిఫామ్స్ కానీ, పుస్తకాలు కానివ్వండి, ఆ ఖర్చంతా మేమే భరిస్తాం. వాళ్ళకి ప్రాపర్గా చదువుకోవడానికి ఒక అవకాశం కల్పిస్తాం. తప్పకుండా 5వ తరగతి పిల్లలు ఎవరున్నా కూడా అవసరాల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి రేపొద్దున హర్షిని కాలేజ్లో ఎగ్జామ్ రాయండి. మీరు కనుక మెరిట్ బేస్డ్గా క్వాలిఫై అయితే తప్పకుండా మీకు స్కాలర్షిప్ వచ్చి మీరు ఏ ప్రాబ్లం లేకుండా చదువు కంటిన్యూ చేయగలుగుతారు. Thank you.
ఎంతమంది పిల్లలమ్మా రావడానికి, టెస్ట్ రాయడానికి?
ఎంతమంది అయినా రావచ్చండి పిల్లలు.
ఎంతమంది అయినా.
మీరు ఎంతమందికి ఇస్తారు?
మేము 50 మందికి ఇస్తాం.
50.
50 మందికి ఇస్తారు. ఓకే.
మేము ముందుగా 50 మందికి ఇద్దాం అనుకుంటున్నాం. ఆ తర్వాత అవసరం కొద్దీ మేము ముందు ఎంతమంది పిల్లలకి అవసరమో అలా చూసుకొని దాని తర్వాత పెంచడానికి ప్రయత్నిస్తాం.
అంటే వాళ్ళకి ఫర్దర్ క్లాసెస్ అంటే ఎక్కడికి ఇస్తారండి మీరు? వాళ్ళే ఇష్టపడిన దానికి పంపిస్తారా, లేకపోతే మీరు చూజ్ చేస్తారా?
ప్రస్తుతానికైతే వాళ్ళు ఒక స్కూల్లో ఏ స్కూల్లో చదువుకుంటున్నారో ఆ school complete fee, uniforms, books అన్నీ మేమే చూసుకుంటామండి. సో వాళ్ళు చదువు కంటిన్యూ చేయడం కోసం మేము ఒక ప్రోత్సాహం లాగా అనుకోండి.
ఎన్నో క్లాస్ నుంచి?
6వ తరగతి నుంచి 10th వరకు వాళ్ళ సెకండరీ స్కూల్ మొత్తం. అందుకనే 5th class వాళ్ళకి ఎగ్జామ్స్ పెడుతున్నాం, ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ సమ్మర్కి 6th క్లాస్కి స్టార్ట్ అవుతారు కాబట్టి.
అంటే ఆలోచన ఎందుకు వచ్చిందమ్మా మీకు?
చాలా మందిని చూస్తున్నాం కదండి, ప్రైమరీ స్కూల్ వరకు చాలామంది చదివించగలరు. ఆ తర్వాత సెకండరీ స్కూల్ అంటే ఖర్చులు పెరుగుతున్నాయి, డ్రాప్ అవుతున్నారు.
డ్రాప్ అవుట్స్.
అందుకని పిల్లలు ఎప్పుడైనా చదువు ముఖ్యం. చదువు ఉంటేనే తర్వాత ఏదైనా కూడా, వాళ్ళు ఏ వృత్తిలోకి వెళ్ళినా కూడా చదువు చాలా ఇంపార్టెంట్. అందుకనే వాళ్ళని సెకండరీ ఎడ్యుకేషన్కి కంపల్సరీ వెళ్ళాలి అన్న ఒక ఆలోచనతో మేము ఇది స్టార్ట్ చేసాం.
10th తర్వాత కూడా ఏమన్నా ప్రపోజల్ ఉందంటారా?
తప్పకుండా ముందు చూద్దామండి. ఫస్ట్ అయితే సెకండరీ స్కూల్ స్టార్ట్ చేసాం. ఇది ఎంతమందికి అవసరం ఉందో దాన్ని బట్టి తర్వాత తప్పకుండా 10th తర్వాత కూడా ఆలోచిస్తాం.
అంటే ఓన్లీ సిక్స్త్ కంప్లీటెడా మేడం?
ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్లో ఉన్న వాళ్ళు ఎగ్జామ్ రాయగలుగుతారు. సమ్మర్లో వాళ్ళు సిక్స్త్ క్లాస్కి వెళ్తారు. సో అప్పటి నుంచి బాధ్యత అంతా మాదే. పేర్లు కూడా మేము నాన్న బర్త్డే సందర్భంగా అనౌన్స్ చేస్తాం 20th జనవరి.
అనౌన్స్.
ఆ రోజు ఎవరెవరికి వచ్చినాయో, ఎంతమంది పిల్లలకి వచ్చినాయో ఆ రోజు తప్పకుండా చెప్తాం. ఓకే అండి, thank you.